హల్లెలూయా. జీవ ప్రదాత, జీవము కలిగిన దేవుడు, నిత్యము కోటాను కోట్ల దేవదూతల మధ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడుచున్న మా యేసయ్య అద్వితీయ నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. హల్లెలూయా. నిజంగా ప్రేమ వలన దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి, ఏ రీతిగా దేవుని ఆ పాద సన్నిధిలో చేరి ఆయన మాటలు వినడానికి దేవుడు చూపిస్తున్న కృప అంతటికై యేసయ్య నామానికి సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రియమైన వాళ్ళ క్రైస్తవుల మీదనే క్రైస్తవులు దాడి చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరికి నచ్చిన సిద్ధాంతాన్ని వారు మరి తీసుకొని అవసరమైన మిగిలిన వారిది మేము చేస్తున్నది కరెక్ట్, మీరు చేస్తున్నది తప్పు అన్న మాటలు అనేకసార్లు చెప్తుంటారు. మరి ముఖ్యంగా స్వస్థత పరిచర్యలు చేస్తున్న వారి మీద రక్షణ సువార్త ప్రకటించే వారు ఎక్కువగా కామెంట్ చేస్తూ ఉంటారు ప్రియమైన వాళ్ళ. ఏమని అంటే, లేకపోతే స్వస్థతలు లేవు అని చెప్తూ ఉంటారు ఒకటి. లేదు అంటే స్వస్థతలు మేము చేశామని చెప్పుకుంటుంటారు. ఇది ఎక్కడి మాట అని అనేక సార్లు, ఎక్కువ సార్లు మనం వింటూ ఉంటాం. ఈ మాటను బట్టి అనేక సార్లు మరి స్వస్థత పరిచర్య చేస్తున్న దైవజనులను క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు ప్రియమైన వాళ్ళు. నిజంగా నాకు అనిపిస్తుంది, అంత గొప్ప వ్యక్తులు, మరి దేవుని రక్షణ సువార్తనే ప్రకటించగలుగుతున్న ఆ గొప్ప వ్యక్తులు ఎందుకు చిన్న చిన్న వాటిని, బైబిల్ గ్రంథంలో రాయబడిన చిన్న చిన్న వాటిని మరిచిపోతూ ఉంటారు? ఎందుకంటే వారిని గురించి చెప్పే అంత స్థాయి కాదు ప్రియమైన వాళ్ళు. అయితే నాకు అనిపిస్తుంది, ఈ మాట మనం కామెంట్ చేస్తున్నాం, అయ్యా స్వస్థత నా ద్వారా జరిగింది అని ఆ వ్యక్తి చెప్పుకుంటున్నాడు, ఎక్కడుందండి దేవునికి మహిమ? వాళ్ళు ఏమైనా స్వస్థత పరిచే వాళ్ళ, లేకపోతే వాళ్ళు ఏమైనా అద్భుతాలు చేసేవాళ్ళ అని రకరకాల కామెంట్స్ చేస్తూ ఉంటే నిజంగా అనిపిస్తుంది ప్రియమైన వాళ్ళ, వారికి బైబిల్ తెలుసా? తెలుసు. బైబిల్ను చక్కగా చదువుతున్న వ్యక్తులు, లేకపోతే చక్కగా బైబిల్ని బోధిస్తున్న గొప్ప వ్యక్తులు ప్రియమైన వాళ్ళ, అయినా కూడా ఎటువంటి మాటలు మాట్లాడుతుంటారు. సో కొన్ని మాటలు, వారు చెప్పిన మాటలు సత్యం కాదు, దేవుడు ఏం చెప్తున్నాడు అన్న మాటలు మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. నిజంగా మొదటిగా చూస్తే యేసు ప్రభు చెప్తాడు ఏమని అంటే, అయ్యా మీరు నాకంటే గొప్ప కార్యములు చేయుదురు అని సాక్షాత్తు యేసు ప్రభు చెప్పాడు ప్రియమైన వాళ్ళ. ఎవరితో? అపోస్తలులతో చెప్పాడు, మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. ఇది ఎక్కడి మాట? నిజంగా ఆశ్చర్యంగా అవుతుంటుంది కదా ప్రియమైన వాళ్ళ. అసలు అద్భుతాలు చేసేది దేవుడు, స్వస్థతపరిచేది ఆయన. ఇప్పుడు ఏది చేసినా ఆయనే కదా. మరి ఆయన చెబుతున్న మాట, మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు.
అంటే దేవుడు తన బిడ్డలను హెచ్చించడానికి ఆ రీతిగా చెప్పడం ప్రారంభించాడు. బైబిల్ గ్రంథంలో ఉంది, నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరుస్తాను అన్నాడు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు? సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పాడు, నాకంటే గొప్ప కార్యాలు మీరు చేస్తారు అని. నిజంగా ప్రియమైన వారారా, పేతురు వెళ్తూ ఉంటే ఆయన నీడ పడిన వారు స్వస్థత నొందిరి అని రాయబడి ఉంటే, అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయంలో ఈ మాటలు కనబడితే, మరి పేతురు నీడలో అంత శక్తి ఉందానా? కాదు ప్రియమైన వారా, దేవుడు అద్భుతం చేశాడు. అయితే అక్కడ కనబడుతున్నది ఏంటి అంటే పేతురు నీడ పడినప్పుడు అని రాయబడి ఉంటుంది. అంటే నిజంగా పేతురు నీడ పడితే అద్భుతం జరుగుతుందే? కాదు ప్రియమైన వారా, దేవుడు స్వస్థత పరిస్తేనే స్వస్థత జరుగుతుంది. కానీ నిజంగా బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడి ఉంటుంది? వారు పేతురు నీడ పడవలెనని ఆ వ్యాధిగ్రస్తులను అక్కడికి తీసుకొచ్చి ఉంచినట్లుగా మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. చేసింది దేవుడే, కానీ ఎవరికి పేరు వచ్చింది? పేతురుకు వచ్చింది ప్రియమైన వారా. అంత మాత్రమే కాకుండా నేను మరొక బైబిల్ వాక్యంలో మీకు చూపించాలని ఆశపడుతున్నాను ప్రియమైన వారా. అపోస్తుల కార్యాలు 28వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యాలు 28వ అధ్యాయము 8వ వచనం. అప్పుడు పొప్లి యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను. పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరిచెను. ఏమని రాయబడింది ఇక్కడ? పౌలు చేతులుంచి ప్రార్థించి స్వస్థపరిచెను. బైబిల్లో రాయబడిన మాట, నేను సొంతంగా ఏం చెప్పడం లేదు ప్రియమైన. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 8వ వచనంలో ఈ మాట రాయబడింది. స్వస్థతపరిచేది పౌలా? కాదు ప్రియమైన వారా, యేసు ప్రభు. కానీ ఇక్కడ రాయబడిన మాట పౌలు స్వస్థతపరిచినట్టుగా రాయబడింది. అనేక సార్లు అంటే పౌలు స్వస్థపరిచాడు అంటే ఆటోమేటిక్గా యేసునామమందు ప్రార్థన, ప్రార్థన చేయడం అంటే యేసునామం. కాబట్టి అద్భుతం చేసింది యేసు ప్రభు. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏ రీతిగా ఉంది? పౌలు స్వస్థతపరిచిన రాయబడింది. అది దేవుడిచ్చే కృప మాత్రమే. అంతేగాని స్వస్థతపరుస్తున్న వారు నా ద్వారా స్వస్థతపరిచినారని చెప్తున్నారు, దేవునికి మహిమ రాలేదంటే సాక్షాత్తు పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనే ఆ మాట రాయబడి ఉంటే మనం ఎవరం ప్రియమైన వాళ్ళ కామెంట్ చేయడానికి? అనేక సార్లు, అనేక సార్లు దేవుని మనం కామెంట్ చేస్తున్నాము అంటే బైబిల్కి వ్యతిరేకంగా మనమే కామెంట్ చేసినట్లయితే, ఎందుకంటే బైబిల్ ఆ మాట ఉంది.
ఇప్పుడు కామెంట్ చేస్తే ఎవరిని చేసినట్టు? దేవుని మనమే కామెంట్ చేసినట్టు. కాబట్టి బైబిల్లో రాయబడిన మాట, పౌలు ప్రార్థించి ఆ వ్యక్తి మీద చేతులుంచి స్వస్థతపరిచింది. స్వస్థతపరిచింది ఎవరు? దేవుడే. కానీ రాయబడిన పేరైతే పౌలు. అది దేవునికి ఇష్టమైనప్పుడు మనం ఎవరు ప్రేమ? దేవునికే ఇష్టమైనప్పుడు మనం ఎవరు? బైబిల్ గ్రంథంలో రాయబడి, అయ్యా నీ నామమందు ఒకడు దయ్యములను వెలగొట్టుచుండగా మేము వారిని గద్దించితిమి అని అంటే అక్కడ యేసు ప్రభు ఒక మాట చెప్తాడు. ఏమని అంటే, నా నామమందు దయ్యములను వెలగొట్టినవాడు, నా నామమందు అద్భుతాలు చేసిన వాడు నన్ను చులకన చేయలేడు, కాబట్టి వారిని ఆటంకపరచకుడి అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. స్వస్థత పరిచర్య చేస్తున్న వారు ఎవరైనా సరే వారి నామమందు కాదు, యేసునామమందే. హల్లెలూయా. కాబట్టి ఆయన నామమందు జరిగిన ఏ అద్భుతమైనా, ఏ స్వస్థత అయినా ఆయన నామాన్ని తక్కువ చేయలేదు ప్రియమైన వారు. హల్లెలూయా. అనవసరంగా మనం మాత్రమే అటువంటి వాటి విషయంలో కాంట్రవర్సీకి వెళ్తున్నాం. కానీ బైబిల్ గ్రంథంలో రాయబడింది, పౌలు ప్రార్థించి చేతులుంచి స్వస్థత, దేవుడే చెప్పిన మాట. హల్లెలూయా. కాబట్టి దేవుడు తన నామాన్ని తన బిడ్డలను హెచ్చించాలనుకున్నాడు కాబట్టి ఆ రీతిగా కార్యాలు చేసి తన నామాన్ని మహిమపరచుకుంటున్నాడు. కేవలం సేవా సాధన, అది వారికి కూడా తెలుసు ప్రియమైన. వారి నామందు అద్భుతాలు జరిగితే అప్పుడు వాళ్ళు గొప్పవారు అవుతారు. యేసునామంలో అద్భుతం జరిగితే యేసు ప్రభు మాత్రమే గొప్పవాడు. హల్లెలూయా. కాబట్టి తలలు వంచుతాం, ప్రార్థన చేసుకోవడం ప్రారంభిద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన ఆయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి స్తోత్రం. కీర్తనీయుడమైన మా దేవుడు మీరే, అల్పలలో మీ వంటి వారు లేరు నాయన. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు ఎవరు లేరు కనుక నీకు వందనాలు. అనేక సార్లు, అనేక సార్లు నాయన మేము మాట్లాడుతున్న మాట దేవుని వాక్యానికి వ్యతిరేకంగానే తెలియక తండ్రి ధారాళంగా మాట్లాడుతుండగా దయతో తండ్రిని బిడ్డలను క్షమించండి నాయన. తండ్రి, వాక్యం ద్వారా వారితో మాట్లాడండి ప్రభా, సరిచేయండి నాయన. ఎందుకంటే జీవం కలిగిన దేవుని వారు కూడా ప్రకటిస్తుండగా తండ్రిని కృప కలిగిన కార్యములన్నీ జరిగించండి. ఎవరైతే ఈ మాటల విషయంలో కన్ఫ్యూజ్ అయ్యి అనేక సార్లు డిస్టర్బ్ అవుతున్నారో ఆ డిస్టర్బెన్స్ నుంచి అందరినీ విడిపించండి. వాక్యం ఏది బోధిస్తుందో అది మాత్రమే సత్యం నాయన. అయ్యా తండ్రి, నీ మాటే ప్రామాణికమై ఉంటుండగా తండ్రి ప్రతి బిడ్డను బలపరచండి, కృప చూపించండి. చూస్తున్న ప్రతి బిడ్డను ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా మీరే కృప చూపించండి. దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందండి. మరొకసారి అడుగుతున్నాను నాయన, చూస్తున్న ప్రతి బిడ్డ మీదకి పరిశుద్ధాత్మ దేవుడు మిగుల బలముగా దిగివచ్చు, మిగుల బలముగా దిగివచ్చును గాక, మిగుల బలముగా దిగివచ్చును గాక. తండ్రి ప్రతి విధమైన అద్భుతం జరిగించు, ట్యూమర్స్ మాయము చేయండి నాయన. అయ్యా బ్యాక్ పెయిన్ తొలగించండి నాయన. అయ్యా కడుపులోని గడ్డలు మాయమైపోవును గాక. థైరాయిడ్ ప్రాబ్లం శాశ్వతముగా తొలగిపోవునుగాక యేసునామం. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే ఆత్మీయంగా అయ్యా చల్లారిపోయి ఉంటున్నారో అట్టి బిడ్డల మీదకి ఇప్పుడు దిగిరండి నాయన. ఉజ్జీవం తిరిగి రగులుకోవాలి ప్రభు. అయ్యా, కొంతమంది జీవితాల్లో ప్రార్థన తక్కువై అయ్యా తండ్రి ప్రార్థనలు ఇప్పుడు ఏకీభవిస్తుండగా, వాక్యం వింటుండగా నాయన వారి మీదకి దేవుని శక్తి దిగి రావాలి నాయన. ప్రార్థన విజ్ఞాపన చేయు ఆత్మ వారి మీదకి మిగులు బలముగా దిగి వచ్చును గాక. ఈ రోజు నుంచి నాయన వారు గంటల తరబడి ప్రభు సన్నిధిలో గడిపే వారిగా ఉందురుగాక. కోల్పోయిన ఆయా అన్య భాషలు తిరిగి వారు పొందుకొందురుగాక, దీవించబడుదురుగాక. పోయిన ఆశీర్వాదాలు అన్ని తిరిగి పొందుకొందురుగాక. పోయిన ప్రార్థన జీవితం తిరిగి పొందుకొందురుగాక. పోయిన ఆశీర్వాదాలు అనేకమై ఉంటున్నాయి నాయన. ప్రార్థన తక్కువై అనేకమైన ఆశీర్వాదాలకు దూరమై ఉంటున్నారు. ప్రతి ఆశీర్వాదం, ప్రతి ఆశీర్వాదం, ప్రతి దీవెన యేసు నామములో అనుగ్రహించబడును గాక. తండ్రి, సంతానం దీవెన అనుగ్రహించండి. బేరన్నెస్, అవమానం కొట్టివేయండి ప్రభువా, కొట్టివేయండి నాయన. ఇప్పుడు ఏకీభవిస్తుండగా ఈ అద్భుతం ఇప్పుడే వారు తండ్రి ప్రార్థన ఏకీభవిస్తున్న వారు కన్సీవ్ అగుదురు గాక. ఏ దేవుని నామమందు ప్రార్థి ఆ దేవుడు సర్వశక్తి. ఆ బహుమానం నీ బిడ్డల మీదకి ఇప్పుడే దిగి వచ్చును గాక. దేవా, మీరే కృప చూపించి మీరే మహిమ పొందమని సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు చెల్లిస్తూ, మన కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాన్ని ప్రార్థన ద్వారా, కానుకల ద్వారా, అదే రీతిగా తండ్రి ఇంకా నాయన షేర్ చేయడం ద్వారా వారి జీవితంలో ప్రతి విభాగంలో ప్రతి ఒక్కరు దీవించి ఆశీర్వదించి, కుటుంబాన్ని కూడా దీవించి, ప్రతి లాంగ్ పెండింగ్ ప్రాబ్లం మీరే తొలగించి, ప్రతి అవసరత తీర్చి, ఏదైతే వారు కోల్పోయినారో, వారు ఏ జీవితంలో అయితే రాలే అనేక సంవత్సరాలు, ఆ దీవెన కోర్టు కేసెస్ కొట్టివేయబడి ఆ జాబ్, తండ్రి జాబ్ వారికి వచ్చునుగాక ఇస్తున్నాం. స్వతంత్రించుకొందురుగాక. సాక్ష్యం చెప్పాలి నాయన, మా తండ్రి జాబ్ తిరిగి మాకు పొందుకున్నాం అంటే గొప్ప కార్యం చేస్తున్నాం. సమస్త నీకు చెల్లిస్తూ ఎంతవరకు తోడైనది బట్టి నీకు వందనాలు. యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.